సంస్థ నాయకుడు మన అబ్దుల్ జిల్లా కార్యదర్శి గారు మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను అమరిక విధానం ఈ విధానాలకు ఇంకా ఇంకొక సామ్యమైన విధానాలు అని చెప్పేసి ప్రపంచంలో అక్కడ అక్కడ ప్రజలంతా ఈ సంపద అంతా ప్రజలకు ఈ ప్రజలకు దీంతో అనుభవించాలి హాయిగా బతకవచ్చు చెప్పేసి ఇంకో విధానాలు ప్రపంచంలో అక్కడెక్కడ అయినా కానీ ఇవాళ ఉంటున్నాయి దానికి ప్రజలందరి కోసం సంతోషాలు ఉండడానికి కొన్ని దేశాలు ఇవాళ ఉంటున్నాయి చిన్న అమెరికా పక్క పక్కన ఒక చిన్న దేశం ఉంటుంది ఎక్కడ కిలోమీటర్ ముప్పై సార్లు ముప్పై రెండు సార్లు ఆ దేశాన్ని చంపడానికి అమెరికా రాజ్యాంగం చేయలే ప్రజలందరూ బలంగా ఉంది అక్కడ మరి దేశాన్ని రక్షించుకోవడానికి క్యూబా అంటే ప్రపంచంలో ఉండకంగా ఇవాళ ఎక్కడ ఉంది తర్వాత అది నడుస్తుందా ఫోటోలు అరుణోదయ సంస్థ నాయకుడు మన అబ్దుల్ జిల్లా అధ్యక్షుడు క్యాదర్శి గారిని మాట్లాడాలని చెప్పి కోర్టు సంక్రిప్లది ప్రజలు అమరణ త్యాగం వృధా కాకుం ఇట్లాంటి స్లోగన్స్ అన్ని మనం వింటూ ఉంటాం ప్రదర్శనలలో ప్రతి ఒక్క మనిషి పుడతాడు పరగేస్తాడు అసలు పుట్టక సహజం మరణం కూడా సహజం ఈ పుట్టుక మరణాల మధ్య జీవించినటువంటి జీవన కాలం జీవన ప్రమాణం ఎంత విలువైంది అన్నీ చూడాలి ఇవాళ ముప్పై రెండు సంవత్సరాల తర్వాత కూడా ఆ వ్యక్తి చేసినటువంటి ఒక త్యాగా ఆ వ్యక్తి కోరుకున్నటువంటి సమాజం నిర్మించాలని ఇక్కడ ఇంతమందిని ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాను మరి సాధారణ వ్యక్తులు లేకపోతే కూడా ఇంకా సంవత్సరం కోసం చేసుకుంటారు కదా అంటే అది కేవలం మన కుటుంబ సభ్యులు గుర్తు చేసుకోవడం కోసం కానీ ఒక వీరుడు ఎంతో కొంత చైతన్యంతో ఈ సమాజాన్ని మార్చడం కోసం పనిచేస్తున్న వాళ్ళు విప్లవాలు అమరవ త్యాగం కాగు ఇట్లాంటి స్లోగన్స్ అన్ని మనం వింటూ ఉంటాం ప్రదర్శనలలో జీవన కాలం జీవన ప్రమాణం ఎంత విలువైంది అనేది చూడాలి ఇవాళ ముప్పై రెండు సంవత్సరాల తర్వాత కూడా ఆ వ్యక్తి చేసినటువంటి ఒక త్యాగాలను ఆ వ్యక్తి కోరుకున్నటువంటి సమాజం నిర్మించాలని ఇక్కడ ఉద్యోగం కింద సమీకృతులమై ఎంతో కొంత చైతన్యంతో ఈ సమాజ